నేను రెండు వేల ఆరో సంవత్సరంలో సేవకు వచ్చేటప్పుడు చాలా అప్పుతో ఉన్నాను నేను బాగా వినండి అప్పుతో ఉన్నాను పెద్ద కుటుంబాన్ని కలిగి ఉన్నాను కుటుంబ పోషణ బాధ్యత నా మీదుంది భార్య పిల్లలు తల్లిదండ్రి పెద్ద వయస్సుకు వీళ్ళందరినీ పెట్టుకొని నేను దేవుని సేవలోకి రావాలి దేవుని కృపను బట్టి ఒక పక్క పని చేసుకుంటాను ఒక పక్క సేవ చేసుకుంటా ఉన్నా సుమారుగా ఒక నలభై మంది కూర్చుంటున్నారు ప్రతిరోజు నైటు రోజు ప్రార్థన జరుగుతుంది ఓ రోజు సడన్గా దేవుడు మాట్లాడాడు నువ్వు చేసే పనిని పూర్తిగా ఆపేసాయి నీ మీద నా ఏర్పాటు ఉంది నువ్వు సంపూర్ణంగా సేవకు రావాలి నువ్వు ఈ పనులు ఆ పనులు పెట్టుకుంటే నా పని పూర్తిగా జరిగించలేవు నువ్వు కంప్లీట్గా అన్ని వదిలేసి నా పరిచర్యకు రావాలి అని దేవుడు నన్ను పిలిచాడు పిలిచినప్పుడు నేను ఒక పట్టాన్ని లోబడలా లోబడినప్పుడు దేవుడు ఆయన స్టైల్లో ఆయన వచ్చాడు కొన్నిసార్లు మనం మొరాయించినప్పుడు యాకోబు తొడగూడు కొట్టి లైన్లో తెచ్చినట్టు ఏదో ఒకేటు పడిద్ది నీ మీద ఏర్పాటు ఉందనుకో తమ్ముడా దేవుని ప్రణాళిక నీ మీద ఉందనుకో దేవుడు నీతో మాట్లాడుతుంటాడు ఇతరుల ద్వారా కూడా సాక్ష్యం ఇప్పిస్తుంటాడు నీకే అర్థమవుతుంటుంది దేవుని ప్రణాళిక నా మీద ఉంది నేను సేవ చేయాలి అనే స్పష్టత నీ ప్రేరణ ద్వారా కావచ్చు నీలో నుండి ప్రేరణ ద్వారా కావచ్చు ఆత్మస్వరం కావచ్చు దేవుడిచ్చే దర్శనం స్వప్నం ప్రవచనం అలాగే ఇతరుల ద్వారా కూడా సాక్ష్యం ఇప్పిస్తాడు స్త్రీకైనా పురుషుడికైనా అందరికీ చెప్తున్నా నీ మీద దేవుని సేవా పిలుపు ఏర్పాటు ఉంటే అది నీకు స్పష్టపరుస్తుంటాడు దేవుడు పదే పదే నీతో మాట్లాడుతుంటాడు నువ్వు రా నా పని చేయాలి నువ్వు రా అని మాట్లాడుతుంటాడు కొంతమంది సులభంగా లోబడతారు కొంతమంది లోబడరు మొరాయిస్తారు మొరాయించినప్పుడు దేవుడు ఒకటి రెండు మూడు చూస్తాడు ఎంతకి వీడు లోబడట్లేదు అన్నప్పుడు యావకోబో గూటి మీద కోటింగ్ ఇచ్చినట్టు కోటింగ్ పడిద్ది ఎందుకంటే కోటింగ్ పడకపోతే నువ్వు లొంగ నువ్వు లొంగి లైన్లోకి రాకపోతే నీ ద్వారా రక్షింపబడాల్సిన ఆత్మలు నశించిపోతాయి దేవుని ఏర్పాటు నీ మీద ఉంది దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు ఉన్నాయి దేవుని ప్రణాళిక నీ మీద ఉంది నీకు కూడా ఆసక్తి ఉంది కానీ ఏం చేద్దాం కొన్ని ఒత్తిళ్లను బట్టి కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు తెగించి అడుగు ముందుకు వెయ్యలేకపోతున్నావు కాబట్టి దేవుడు నువ్వు తెగించేటట్టు చేస్తాడు ఎందుకంటే నన్ను అలా చేశాడు నా అనుభవం చెబుతున్నా మీకు దేవునికి స్తోత్రం అర్థమైన వాళ్ళు గట్టిగా చెప్పండి ఏర్పాటు ఉందనుకో పిలుస్తాడుదా అదా అదా నువ్వు నా పని చేయాలిదా నేను ఆ పని చేయకుండా తప్పించుకోవడానికి చాలా ట్రై చేశాను ప్రభు రోజు సాయంత్రం కూటం పెట్టున్నాక అంతవరకు చాలు సంపూర్ణంగా ఆదివారం కూటం పెట్టి నేను పూర్తి కాలపు సేవ అంటే కష్టమైంది ప్రభు బోల్డె ఉన్నాయి బాధ్యతలు ఉన్నాయి ఎట్టొచ్చిద్ది యా వీళ్ళందరూ కష్టజీవులు పాతల్లో పని చేసుకునే బిడ్డలు వాళ్ళు తెచ్చి నాకు ఇచ్చేది ఏంది నేను వాళ్ళ చేతుల కోసం చూసేది ఏంది కష్టం ప్రభు నాకొద్దు పని చేసుకుంటా సాయంత్రం కొట్టేదో వాళ్ళని బలపరుస్తా ఆదివారం రాగానే వాళ్ళకి నచ్చిన దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోతారు ఏదో చర్చికి కాడికి నా మీద బరువు తగ్గించుకొని ఏదో దేవుడు చేశాను మామ అనిపించుకోవడం ట్రై చేశా మరి ఆయన ఏర్పాటు నాకు తెలియదు ఆయన ప్రణాళిక నాకు తెలియదు ఆయన నాకు ఇచ్చినవి ఏందో నాకు తెలియదు కానీ ఆసక్తి ఉంది కానీ తెగించలేను సేవ చేయాలన్న రందు ఉంది కానీ తెగించలేను బాధ్యతలు బంధకాలు అయ్యలారా కొన్ని నెలలు నన్ను వెంటాడాడు చివరికి ఏ వ్యాపారం దీవించు దీవించు అన్నానో ఆ వ్యాపారం యొక్క లాభం గోపులోకి వచ్చింది ఓకే అంటే ఇక నేను దానికి ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో కూడా అర్థం కాట్లా ఏంది నాయన మంచి వ్యాపారం దొరికింది అనుకుంటే ఇలా అయింది ఆ చెయ్యరా పెద్ద ఎగ్ ఎగ్గర చేస్తున్నావు చేయి వద్దులే ప్రభా ఏం చేయమంటావు చెప్పు రారా భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి முத்தினி வேடாடு யுக்தி நேர்ப்புதானுரண்டி స్పష్టంగా మాట్లాడాడు కడుపులో మండిపోయింది సేవ చేయి సేవ చేయి సేవ చేయి అంటున్నావు అప్పులు ఎవరు ఎట్లా ఎట్లా ఇంట్లో ఎట్లా గడిచింది ఏదైనా అని ఏడుస్తా బలిపీఠం దగ్గర కూర్చున్నా చేయాలని నాకు ఆశ లేదా చేయాలని నాకు రంది లేదా ఎన్నిసార్లు ఏడ్చి ప్రార్థన చేశాను నీకై వాడబడాలని ఆశ ఉందని మరి ఇన్ని సంఖ్యలలో నేను నా ఎట్లా చేస్తా దేవా చేసే చేసే వర్క్ ఆపేస్తే నా కుటుంబం ఎట్లా బ్రతికిద్ది దేవా నా బాధ్యతలు ఎట్లా తీర్త అవుతండి నా అప్పులు ఎట్లా తీర్తైతండి దేవుడు మాట్లాడాడు భూమి మీద నిన్ను ప్రేమించి పట్టాడన్నో నీకు పెడతానని నమ్మలేని వాడివి పరలోకమిస్తానంటే ఏం నమ్ముతావారు నువ్వు పరలోకమిస్తానన్నా నీ విశ్వాసం ఏమి విశ్వాసం అరచు పిల్ల కాకులకు సైతం ప్రతిరోజు ఆహారాన్ని సిద్ధపరచు వాడను నేను సింహం పిల్లలైనా లేమి గలవై ఆకలి ఏమో కానీ నన్ను ప్రేమించి వెంటాడే వారికి నేను ఆకలి కొననీయను అని వాగ్దానం చేసింది నేను ఆ మాత్రం విశ్వాసం లేదా నా నాయందరి విశ్వాసం నీకుంటే మొదలుపెట్టు నువ్వు నేను చూసుకుంటా అన్నాడు ఇప్పుడు నా విశ్వాసము ఇప్పుడు క్రియగా మారాలి ఎలా మారాలి క్రియగా మారాలి క్రియగా మారటం అంటే ఏంటి అవన్నీ వదిలేసి నేను పూర్తి కాలపు సేవలోకి రావాలి అలా క్రియగా మారనంత వరకు నేను అలానే ఉన్నాను విశ్వాసం ఎప్పుడైతే క్రియగా మారిందో అప్పుడు దేవుని కార్యాలు ప్రాక్టికల్గా వరసగా అనుభవించడం మొదలుపెట్టాను దేవునికి స్తోత్రం కలుగునుగా ఆయన అన్నది నిజమే ప్రతికూలతలు వచ్చినాయి కరువు కాటుగా ఇరుకి ఇబ్బందులు వచ్చినాయి కానీ ఏదో ఒక విధంగా నన్ను పోషిస్తానే వచ్చాడు ఎవరిని ఆచించనీలా ఎవరిని అర్థించనీలా ఎవరిని దేహి అని బిచ్చమెత్తలా ఓషంగల దేవుడు తన కార్యాన్ని తను జరిగించాడు ఆనాటి నుంచి ఈనాటి దాకా నన్ను అలానే నడిపిస్తున్నాడు ఆయన సింహపు పిల్లలైనా లేలుయా నా విశ్వాసాన్ని క్రియగా మార్చి సరే ప్రభువా ఈరోజు నీ దగ్గరకు వచ్చాను నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నా ఒక్క మాట నాతో మాట్లాడు నాకు అర్థమైంది నేను ఎటుపోయినా దారి మోస్తున్నావు నేను ఎటుపోయినా దారి మోస్తున్నావు అర్థమైంది నన్ను టార్గెట్ చేసావని సంతోషం ధైర్యం జాలటల్లా ధైర్యం జాలటల్లా తెగించలేకపోతున్నా ఒక్కసారి నాతో ఒక్క మాట మాట్లాడు ఆఖరికి నేను ఉండే ఇది కూడా తాకట్లో ఉందయ్యా స్థలం కూడా మరి నేను ఎట్లా చేయాలి అంత తాకట్లో ఉంది అప్పులు పాలై ఉన్నాను ఎట్లా నాయనా ప్రార్థన మొదలు పెడితే ఇంట్లోనే మొదలు పెట్టాలి నేను ఇందులో కోట మొదలు పెట్టానంటే తాకట్టు పెట్టినోడు వచ్చి పాక పీకి పందిరేస్తాడు నాతో ఒక్క మాట మాట్లాడయ్యా ఇప్పుడు నలభై మంది నైట్ వచ్చి కూర్చుంటాను నేను ఆదివారం కోటం అంటే ఎంతమంది వస్తారో తెలియదు వాళ్ళని నమ్మి నేను అన్నీ మానుకుంటే కుటుంబం మొత్తం మలమల మాడిపోతాగా ప్రభా ఎందుకంటే వాళ్ళకే ఫుడ్కు లేక లాటరీ కొడుతున్నారు అట్టంట వాళ్ళు నా విశ్వాసులు వాళ్ళు నాకేం పెడతారు వాళ్ళు నాకేం సపోర్ట్ చేస్తారు ఎట్లా తండ్రి నాతో మాట్లాడు ప్రభా నాతో మాట్లాడు ప్రభా అని ప్రార్థన చేసి వాక్యంలో దేవుని సలహా అడిగా ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ముప్పైలో నుండి నా తండ్రి నాతో మాట్లాడాడు మాట్లాడాడు ఆయన వాక్కు తీసుకుని నేను పరిచర్య చేయాలి అని ముందు దేవుని దగ్గర మాట తీసుకుందామని దేవుని పాదాల దగ్గరికి వెళ్ళా ముప్పైలోంచి మాట్లాడాడు నేను ఏవైతే అడిగానో ఆ సంగతులన్నీ అందులో నాకు సమాధానం ఇచ్చాడు చూడండి ఇర్మియా గ్రంథము ముప్పయో అధ్యాయము పదో వచనం చూద్దాం చూడండి మరియు ఎహోవా సెలవిచ్చినదేమనగా ఏమనగా నా సేవకుడవైన యాకోబు ముప్పై పది ఏమని పిలుస్తున్నాడు ఏమని పిలుస్తున్నాడు నేను పని చేసుకుంటున్నాను వ్యాపారం చేసుకుంటున్నాను నన్ను పిలుస్తున్నాడు నా సేవకుడవైన యాకోబు ఏమంటున్నాడండి భయపడుకుము ఇస్రాయేలు విస్మయం ముందుకుము అన్నాడు భయపడొద్దురా బాబు అంతవరకే అక్కడ మాట ఇక మిగిలిన మళ్ళీ నాకు సంబంధించిన కదా అంతవరకే భయపడుకు విస్మయం అందుకు ఒకవేళ వాక్యంలో నుంచి దేవుడు మాట్లాడితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అధ్యాయం మొత్తం అందేనా కాదు కాదు నీతో మాట్లాడినే కొన్ని స్పెషల్గా నీకు ఓపెన్ అవుతాయి అవి నీకు అవుట్ అవుతాయి మిగిలినవి బ్లర్ అయిపోతాయి నువ్వు ఆ మాట తీసుకోవాలి ఫస్ట్ ఏం చెప్పాడు ధైర్యం చెప్పాడు నా సేవకుడు అయినా యా కోబు భయపడకము ఇస్రాయులు విస్మయం అందుకు అన్నాడా రైట్ అయిపోయింది పద్దెనిమిదవ వచనం చూడండి యహోవా ఈ మాట సెలవిచుచున్నాడు యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పించును చెర అంటే బంధించబడిన స్థితి తాకట్టు కూడా అదే దేవునికి స్తోత్రం యాకోబు గుడారమును అంటే నీ ఇంటిని తాకట్టు నుండి నేను విడిపిస్తాను నాయన అని చెప్తున్నాడు ఆయన నువ్వు దాని గురించి దిగులేసుకుంటావు ఎందుకురా నువ్వు లైన్లోకి రారా మొత్తం నేను చూసుకుంటా నీ విశ్వాసాన్ని క్రియగా మార్చురా ఒక్క అడుగు వేయరా నన్ను నమ్మి నేను నీకు ఎలా తోడై ఉంటానో నీకు చూపిస్తా సాహసం చేయరా విశ్వాసంతో సాహసం చేయరా ఒకవేళ నిజంగా పిరిగి బారి నేను ఆ ధైర్యపడి వెనకడుగు వేస్తే ఇంత కృప ఈరోజు కోల్పోయేవాడిని నేను ఎప్పుడైతే విశ్వాసంతో సాహసం చేసి అడుగు ముందుకేసానో అది క్రియగా మారింది అది శక్తిగా మారింది శక్తివంతమైంది దేవుని శక్తి నా జీవితంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా పనిచేస్తానే ఉంది నేతలు గట్టిగా స్తోత్రం చెప్దాం బుక్ అయ్యారు మెలకుతున్న వాళ్ళు చూద్దాం అది అర్థమైందా మీకు స్పష్టంగా ఆ తర్వాత ఇటు పక్క పేజీ తిప్పి చూడండి ఏమేమి మాట్లాడాడో చూడండి అక్కడ చిన్న మందను పెట్టుకొని నేను ఏం చేయగలను ప్రభా చిన్న గుంపును పెట్టుకొని నేను ఏం చేయగలను ప్రభావ వాళ్ళు కూడా తెలిసి తెలియని వాళ్ళు చదువు రానోళ్ళు వాళ్ళకి వాక్యం చెప్పాలంటే వాళ్ళకి అర్థమయ్యేది ఎప్పుడు వాళ్ళు బలపడేది ఎప్పుడు వాళ్ళు బాగుపడేది ఎప్పుడు నాకు సహకారులుగా మారేది ఎప్పుడు నా కడుపు నిండేది ఎప్పుడు నీ పని జరిగేది ఎప్పుడు ఇంతా అయ్యేదేనా అయ్యేదేనా దేవుని సమాధానం వెంట తెలుసా యాకోబు నివాస స్థలములు చెర నుండి అంటే తాకట్టు నుండి నేను విడిపిస్తాను అన్నాడు అంతటి తాగల పక్క చూడు పంతొమ్మిదో వచనం చదువుతున్నాను చూడండి జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని నువ్వు అన్నాడు కొద్ది మంద కొద్ది మంద వీళ్ళు నాకేం సపోర్ట్ చేస్తారు అనొద్దు నేను వాళ్ళని విస్తారంగా మారుస్తాను విస్తరపరుస్తాను విస్తృతపరుస్తాను అంతేకాదు చదువు లేని వాళ్ళు పాచిళ్లలో వాళ్ళు వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు అంటున్నావు కదూ కాదు కాదు వాళ్ళని నేను గనులుగా చేస్తానని మాట్లాడాడు నీకు తెలుసా ఈరోజు ఇన్ని సంఘాలుగా మారి ఇంత పరిచర్యగా రూపాంతరం చెందిన దీన్ని పునాదిలో ఎవరున్నారో తెలుసా విద్య లేని పామరులు విద్య లేని పామరులండి మోకాళ్ళుని ప్రతినిత్యం వాళ్ళు చేసి మొర్ర పెట్టిన విజ్ఞాపన ప్రార్థన ఫలితమే ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ సేవ ప్రతిరోజు ప్రతిరోజు దినమంతా వెట్టి చాకిరి చేస్తారు ఇళ్ళల్లో పాచి పనులు చేసుకొని వస్తారు సాయంత్రానికి వచ్చి స్నానం చేసుకొని కుటుంబ బాధ్యతలు నెరవేర్చుకొని సన్నిధికి వచ్చి ఆ పాకలోకే వచ్చి మోకాళ్ళుని రోజు ప్రార్థన చేసేవాడు రోజు ప్రార్థన రోజు ప్రార్థన మా అన్న ఒకరోజు నన్ను వెళ్ళి సలహా చెప్పాడు బాయ్ భక్తి చేయాలి కానీ వాంతులు వచ్చిందా చేయకూడదు అన్నాడు దేవునికి స్తోత్రం ఏమన్నాడు భక్తి చేయాలి కానీ మరి విరక్తి పుట్టిందాగా చేయకూడదు నువ్వేదో వాళ్ళకి విరక్తి పుట్టిస్తున్నట్టున్నావు అన్నాడు నేను విరక్తి పుట్టించలా నేను ఆదివారం శుక్రవారం గలవమన్నా వాళ్ళు రోజు వస్తున్నారు వాళ్ళల్లో ఉన్న భక్తిని ఆపడానికి నేనేవండి వాళ్ళని దేవుడు రేపుతున్నాడు దేవుడేదో బలమైన కార్యం చేయబోతున్నాడు అబ్బాయి దేవుడు ఏదో బలమైన కార్యం చేయబోతున్నాడు అందుకే వాళ్ళ ప్రార్థనను పునాదిగా వేసుకుంటున్నాడు నా తండ్రి ఆ దీనులు యథార్థవంతులు అభాగ్యులు అక్షర జ్ఞానం లేని పిల్లలు మొరటువారు పని మనుషులే కావచ్చు నా తండ్రి దీనుల దేవుడు దీనులకు తోడై ఉండే దేవుడు ఓ నా దేవుడు వారి ప్రార్థన వింటున్నాడు మోకాళ్ళుని వాళ్ళు గార్చే కన్నీళ్లను పునాదిగా వేసుకొని పెద్ద పనికి నాంది పలకపోతున్నాడు నా దేవుడు అని నేను నమ్ముతున్నా దేవుడు ప్రేరేపించకపోతే దినమంతా వెట్టి చాకిరి చేసి ఒళ్ళు గొల్లయి ఉంటుంది వాళ్ళకి అయినా సరే వచ్చి అంతను మొర్ర పెడుతున్నారు గంటల గంటలంటే వాళ్ళకి దేవుడు భారం ఇవ్వకపోతే బతిలాడితే వస్తారా పైసలు ఇస్తే వస్తారా దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు ప్రతిరోజు మీరు కావాలంటే చూడండి నైట్ ఇక్కడ కూర్చొని నైట్ అంతా మోకాళ్ళు వేసి మొర పెడతా ఉంటారు ఇక్కడ రోజు రోజు గుంపు నేను ఎన్నిసార్లు వచ్చానో మధ్యరాత్రుల్లో ఒక్కోసారి మూడింటికి వస్తా ఒక్కోసారి నాలుగింటికి వస్తా ఒక్కోసారి రెండింటికి వస్తా రెండున్నరకు వస్తా వచ్చినప్పుడల్లా ఇక్కడ మోకాళ్ళు వేసి మొర పెడతా ఉంటారు అయ్యా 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 అని ఎన్ని డబ్బులు ఇస్తే వస్తారు ఆ భారం ఎవరిచ్చారు వాళ్ళకి నా దేవుడిచ్చాడు వాళ్ళకి ఆ భారం ఇక్కడే కాదు అక్కడ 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 అక్కడక్కడ ప్రార్థనా గుంపులుగా లేచి పల్లెటూళ్ళు పట్టణాలు వీధులు అనే భేదం లేకుండా చిన్న చిన్న ప్రార్థనా గుంపులుగా లేచి ప్రతిరోజు అనేక మంది బిడ్డలు మొరపెడతా ఉన్నారు పరిచర్య కోసం నా కోసం సంఘం కోసం సంఘాల కోసం సేవకుల కోసం మరి ఇంతమంది ప్రార్థన చేస్తుంటే వేల ఆత్మల రక్షణ కార్యం జరుగుతుంది లేకపోతే అది నా పనితనం కాదు మరొక పనితనం కాదు దేవుని కృప పరిశుద్ధుల ప్రార్థన ఫలమది నేను మాట్లాడుతున్నాను మాట్లాడే మాట నలుగురికి అర్థమైంది నలుగురిలో ముగ్గురు వచ్చి బాప్తీసం పొందారు అంటే వాళ్ళ హృదయాలను తెరిచింది దేవుడు వాళ్ళ హృదయాల్లో వాక్యం సరిగ్గా పడి మొలకెత్తేటట్టుగా నన్ను వాడుకుంది దేవుడు వాళ్ళని సిద్ధపరిచి నడిపించింది దేవుడు ఇదంతా దేవుడే పూనుకొని జరిగించాడు అలా దేవుడు కదలటానికి పరిశుద్ధుల కన్నీటి ప్రార్థనయే కారణం ఆ ప్రార్థనలో నాకు ప్రాకారమై ఉండకపోతే నా ప్రయాణాల్లో నాకున్న కీడుల్లో నాకున్న శోధనల్లో నాకున్న శత్రువుల చేతుల్లో ఎప్పుడో మనకంతా క్లైమాక్స్కి వచ్చేది ఈరోజు కూడా నాకు అగ్ని ప్రాకారమై దేవుడు నన్ను ప్రొటెక్ట్ చేయడానికి పరిశుద్ధుల ప్రార్థనను ఆధారంగా చేసుకుని నా తండ్రి ఆయన కృపా కాపుదల్లో నన్ను భద్రపరుస్తున్నాడు నాకు పెను పెనుశోధనలు మానసిక వత్తిళ్ళు శరీర బలహీనతలు పోరాటాలు అన్నిటి నుంచి తప్పించి ఈరోజు కూడా నవ్వుతా సంతోషంగా ఆయన నామాన్ని మయంపరచుకుంటా ముందుకు సాగటానికి దేవుని బలమైన హస్తం తోడై ఉంది దాని కారణం పరిశుద్ధుల కన్నీళ్ళు అయ్యా అన్నయ్యా మా అన్నయ్య అని ప్రతిరోజు దీనులైన బిడ్డలు కలిసి కొన్ని చోట్ల నలుగురుగా ఐదుగురుగా పది మందిగా పదిహేను మందిగా కొన్ని చోట్ల ఇరవై ముప్పై మందిగా కొన్ని చోట్ల ముగ్గురుగా ఇద్దరుగా కూడా ప్రతిరోజు మానక నా పక్షమున చేతులు ఎత్తబడుతున్నాయి మోకాళ్ళు ఊనబడుతున్నాయి కన్నీళ్ళు కార్చబడుతున్నాయి ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆన్లైన్ ద్వారా నన్ను ఫాలో అవుతున్నటువంటి నా తల్లులు తండ్రులు అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఆయా దేశాల్లో రాష్ట్రాల్లో ప్రదేశాల్లో ఉండి కూడా ప్రతిరోజు వాళ్ళు మోకాళ్ళున్న ప్రతిసారి కూడా అయ్యా శాలేము రాజయ్యా అని నా కోసం ఏడ్చే అమ్మలు ఉన్నారు వాళ్ళ కొడుకులు కూతుళ్ళని గుర్తు చేసుకుంటారో లేదో నాకు తెలియదు కానీ నన్ను మాత్రం ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు నా తండ్రులు నా తండ్రులు ఉన్నారయ్యా బిడ్డయ్యా అని నా చెల్లెళ్ళు ఉన్నారయ్యా మా అన్నయ్య అక్కలు ఉన్నారయ్యా మా తమ్ముడయ్యా తమ్ముడిని కాపాడయ్యా పరిచర్య పునాది ఆనాడు ఆ దీనిలో పిల్లల ప్రార్థన వాళ్ళ వాళ్ళకన్నీళ్ళు వాళ్ళు తెచ్చి నాకు వాళ్ళకే వాళ్లే బాక్స్ పెట్టి హుండీ పెట్టి వాళ్ళకే వాళ్లే బాక్స్ పెట్టి అందులో తీసుకొచ్చేసారు శాలేమన్నా షాలేమన్నా మొట్టమొదట బాక్స్ చాలేమన్నా పెట్టింది అది వాళ్లే తెచ్చి పెట్టి వాళ్ళే ఎట్లా నీకెట్లా అని ఇది మా కష్టాజీతంలో నుంచి అని వాళ్ళు తీసుకొచ్చి అందులో వేసి పరిచరుగు ఆనాడు చదువు లేని నిరక్షరాస్యులైనటువంటి అల్పులైన ఆ బిడ్డల పాటు నా తండ్రి వాగ్దానం ఇంత తప్పిందేమో చూడు మాట అన్నాడంటే అది భూమి ఆకాశాలు తలకిందులైనా సరే నెరవేర్చి సవాల్కరంగా సాక్ష్యం ఇస్తాడు నా దేవుడు అన్నాడంటే జాలి ఇక అది అంతే వాగ్దానం ఇచ్చాడంటే జాలిగా తిరుగులేదో